ఉన్నావా ఇంట్లో? ఏయ్!
ఆ ఏంది ఎవరు ఏందా?
సర్పంచ్ రమ్మంటాను నేను.
సర్పంచ్ నన్ను ఎందుకు రమ్మంటాడు?
సమ్మాన్లు ఇస్తున్న మనకు చంపినవాట, రెక్క వడి పెట్టినావు, మళ్ళీ నాకేం తెలియనట్టు ఉంటాను. నడు, తీసుకొని రమ్మన్నా నడు.
అరే నీ కథ మంచిగానే ఉన్నదే. వాడేమన్నా నా నా పొలంలో కత్తి దున్నకుంటా ఆగబట్టి నేను వాడిని ఎందుకు వచ్చిందే? వాడే నా మీద కలబడినట్టు చేసే ఏమో చెయ్యి వాడి పెట్టినావా నువ్వు బాగా దీర్ఘాలు తిత్తాను ఏంది? పో సర్పంచ్కి చెప్పు, నేను భోగిట్లా అనుకోవాలి, వండుకొని తిన్నాక కథ చెప్పు.
ఏయ్, నువ్వు కూరలు బువ్వలు గోలించుకొని తిని వచ్చేదాకా అన్నీ ఉంటారా పెద్ద మనుషులు? నడు, తీసుకొని రమ్మంటా నడు.
అరే ఏందా నువ్వు నా కథ మీద నిలబడేమో గత మాట్లాడతాను. నాకు ఇంత వండి పెట్టినందుకు ముసలి ఊరిపోయిందని అంచడం మళ్ళీ ఏమో కథలు పడతాను. సర్పంచ్ పిల్లని రమ్మని పో, నాకు వండి పెడతా, నేను ఆడికి వచ్చి పంచాయతీ చేస్తా. సర్పంచ్ పిల్లని రమ్మని పో, నాకు వండి పెడతా, నేను ఆడికి వచ్చి పంచాయతీ చేస్తా.
గొవ్వ మీదకి వెళ్ళి వెళ్తాడు సర్పంచ్ తెలిస్తే. ఏం మాట్లాడతావు? సర్పంచ్ పేన మాత్రం నీకు వండి పెడుతుందా?
నేను అత్తనపో, లేకపోతే ఏం చేసుకుంటావో చేసుకోమని పో, నేను రాను మరి.
ఏయ్, సమ్మాలు గడిపోయి స్టేషన్లో పెడితే ఎంత మన్నగా చంపుతారు. ఇక అప్పుడు ఎట్లా ఉంటుంది నీ కథ? ఏం చేసుకుంటావు చేసుకో అంటున్నావు కదా.